తెలంగాణలోని ములుగు జిల్లాలో సమ్మక్క సారక్క కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం పేరును కేంద్ర విశ్వవిద్యాలయాల చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం చేరుస్తూ విద్యాశాఖ ప్రవేశపెట్టింది. ఆ సవరణ బిల్లు లోక్సభలో డిసెంబర్ ఏడున, రాజ్యసభలో పదమూడున ఆమోదం పొందింది. ఆ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేయటంతో అది చట్టరూపం దాల్చింది. ఈ మేరకు న్యాయశాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. తెలంగాణలో గిరిజన కేంద్ర విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం రెండు వేల పద్నాలుగులో కేంద్రం హామీ ఇచ్చింది. ఎన్నో ఏళ్లుగా వేచి చూస్తున్న ఈ విశ్వవిద్యాలయం ఏర్పాటు అవుతుందా లేదా అనే సందిగ్ధంలో రాష్ట్ర సర్కారుంది. ఈ సమయంలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోదీ చేసిన ప్రకటనతో సుదీర్ఘకాలంగా ఉన్న అపోహలకు తెరపడింది. మోదీ ప్రకటన తర్వాత ఇటీవల పార్లమెంట్లో కేంద్రం ఈ బిల్లు ప్రవేశపెట్టింది. ఈ బిల్లుకు ఉభయ సభలతో పాటు రాష్ట్రపతి ఆమోదముద్ర వేయటంతో అది చట్టరూపం దాల్చింది. ఈ ఖర్చు మొత్తాన్ని కేంద్ర విద్యాశాఖ బడ్జెట్ రూపంలో అందిస్తుందని వివరించారు. ఈ యూనివర్సిటీ కోసం ములుగు సమీపంలోని గట్టమ్మగుడి పరిసర ప్రాంతాల్లో మూడు వందల ముప్పై ఐదు ఎకరాల స్థలాన్ని సేకరించారు. భూసేకరణ కోసం గిరిజన సంక్షేమ శాఖ పది కోట్లను కేటాయించింది. పలుమార్లు హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీ ప్రతినిధులు వచ్చి స్థలాన్ని పరిశీలించి నిర్మాణానికి అనువుగా ఉందని నిర్ధారించారు. తొమ్మిదేళ్ల నిరీక్షణ తర్వాత ఆశలు ఫలించాయి. వనదేవతల ఒడిలో విద్యా కేంద్రం వెలసింది. రాష్ట్రం విభజన కాలం నాటి కల సాకారం అవుతుండటంతో తమ ప్రాంతం మరింత అభివృద్ధి చెందటమే కాకుండా విద్యావకాశాలు మరింత మెరుగుపడతాయని గిరిజన ఆదివాసీ సంఘాలు భావిస్తున్నాయి. స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వాలని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దీని ఏర్పాటుపై సందేహాలు తొలగినా ప్రవేశాల విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం రాకపోవడంతో విద్యార్థులు, స్థానికులు సందిగ్ధంలో ఉన్నారు. వర్సిటీ ఏర్పాటుతో ములుగు జిల్లా ముఖచిత్రమే మారిపోయే అవకాశాలు ఉన్నాయని స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు.